Audio Jungle.
ఆడ కూర్చో, ఆడ కూర్చో.
నా పేరు దుర్గేష్ పంచార్య. నేను వచ్చేసి హైదరాబాద్లో ఉంటుంది. ఇప్పుడు మన కడప పట్టణంలో ఒక సర్కస్ అయితే తెచ్చినాం. అది చాలా పాత సర్కస్, గీతా సర్కస్ అని దానికి పేరుంది. ఆ సర్కస్ మీకు తెలియ ఉంటుంది. ఇప్పుడు మన కడపలో తెచ్చినాం. దానికి రోజు మూడు ఆటలు పెట్టినాం. మూడు ఆటలు ఉదయం పదకొండున్నరకి రెండు రెండు ఆట, మధ్యాహ్నం రెండు గంటలకి మూడు ఆట, సాయంత్రం ఏడున్నరకి. మీరు మేమైతే మా సర్కస్ వాళ్ళ తరఫున ఇదే కోరుకుంటున్నాం, ఎక్కువ ఎక్కువ మనుషులు వచ్చి మా సర్కస్కి గౌరవం ఇవ్వాలి, అంతే. Gold class two hundred rupees.
Rate వద్దులే.
ఓకేనా? జిమ్నాస్టిక్లో కామెడీలో జోకర్ల కామెడీ, జిమ్నాస్టిక్ అట్లా Russian baby rope, high speed motorcycle jump అలాంటి విభిన్న విన్యాసాలు మన తన ఉంటాయి.
అంటే గతంలో లాగా.
అంటే సర్కస్ అంటే క్యాజువలీగా సర్కస్ ఆ జంతువులు పోయిన తర్వాత సర్కస్ ఒకటి వాల్యూ పోయింది. ఎందుకంటే మొబైల్ అది వచ్చిన తర్వాత పిల్లలు, చిన్న చిన్న పిల్లలు గేమ్స్ వల్ల దాన్ని అంటే చూ చూడడం వాళ్ళు మర్చిపోతున్నారు. కాబట్టి మనం వచ్చే జనరేషన్కి చూపించాలి సర్కస్ అని కూడా ఒక కళ ఉంది. కాబట్టి మనం మన కడప పట్టణంలో దసరా స్పెషల్ ఒక సర్కస్ అని తెచ్చాం. చాలా కాలం తర్వాత పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత మన సర్కస్ వచ్చింది, గీతా సర్కస్. ఇది చాలా పాత సర్కస్, మీకు కూడా తెలిసి ఉంటుంది.
త్రీ ఇయర్స్
Three years above full ticket, three years above full ticket. మూడు సంవత్సరాల పైన ఉంటేనే టికెట్ ఉంటుంది, మిగతా నార్మల్ టికెట్స్ ఉంటుంది. మన వచ్చి మున్సిపల్ గ్రౌండ్ కడపలో ఉంది సర్కస్. అడ్రస్ మర్చిపోకండి, మున్సిపల్ గ్రౌండ్ కడపలో ఉంది సర్కస్.
టైమింగ్ భయ్యా.
రోజుకు మూడు ఆటలు, ఉదయం పదకొండున్నరకి రెండు గంటల రెండు ఆట, మధ్యాహ్నం రెండు గంటలకి మూడో ఆట, సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు. శనివారం ఆదివారం వచ్చేసి స్పెషల్ షో నాలుగు గంటల నాలుగు గంటలకి ఫోర్ పిఎం.
ఎన్ని రోజులు ఉంటుంది సర్కస్?
మన పట్టణంలో ఒక ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. ఫిఫ్టీన్ డేస్ కల్లా సర్కస్ మన పట్టణంలో కడపలో ఉంటుంది. అయితే త్వర రావాలి, సర్కస్ చూడాలి. ఇది మేము కోరుకుంటాం.
అడ్వాన్స్ బుకింగ్ చేసుకో.
Booking morning nine to evening five P M వరకు.
నెంబర్ చెప్పండి.
నెంబర్.
నా నంబర్ వచ్చేసి nine two six five six one six three six five. మరి ఒకసారి nine two six five six one six three six five.
Entertainment చాలా బాగుంది. చాలా సంవత్సరాల తర్వాత, nine years back is coming this show.
ఆ.
పిల్లలకి చాలా ఇంపార్టెంట్, ఇది ఉండాల్సిందే. చాలా బాగా.
ఓకే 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 బాగా మాట్లాడు, నిలబడు. ఆ, చెప్పు చెప్పు.
చాలా బాగుంది.
ఆ, ఏమి ఏమున్నా నచ్చినది మీకు? ఏమి ఇంకా ఏమన్నా ఎక్స్ట్రా ఏమన్నా?
బాగా పాట మీద బాగా సర్కస్ సర్కస్ కానీ, బైక్ కానీ, వాళ్ళు చేసే యాక్షన్ కానీ బాగా.
ఆ.
ఈ గీతా సర్కస్లో వాళ్ళ యొక్క ప్రాణాలను కూడా వాళ్ళు పణంగా పెట్టి మన కళామ తల్లికి ముద్దు బిడ్డలుగా వాళ్ళు మనకు ఉన్నటువంటి పాత ఉన్నటువంటి వాళ్ళ సర్కస్ను చాలా కొద్ది సంవత్సరాలు, పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అయితే వాళ్ళు చేసేదానికి మనం ఇచ్చేటువంటి అమౌంట్ కూడా ఏం సరిపోదు సార్. కానీ వాళ్ళు చేసే దానికి మాత్రం మనందరము హ్యాట్సప్ చెప్పొచ్చు సార్. చాలా బాగా చేశారు, ఎక్సలెంట్ ఉంది సార్. లాస్ట్ చేసిన బైక్ రైస్ కానీ, తర్వాత అగ్గితో చేసినది కానీ, ఆ రింగ్లతో చేసినది, లేడీస్ చేసినది ప్రతి ఒక్కటి ఎక్సలెంట్ సార్. చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగుంది సార్. Thank you. నా పేరు Ranjith Kumar sir.
Kadapa.
Thank you.
ఒక్క నిమిషం.
నా పేరు గ్రేస్. మేము తిరుపతి. కానీ సర్కస్ మా చిన్న మా చిన్నప్పుడు మేము సర్కస్ చూసాము. తర్వాత ఇన్ని రోజులకి, ఇన్ని సంవత్సరాలకి మేము సర్కస్ చూసాము. మా పిల్లలతో చాలా హ్యాపీ. అంతకుముందు లాస్ట్ ఇయర్ మేము ఒక సర్కస్ స్టోరీ చెప్పాం. చాలా మంది పిల్లలకి అడిగాం, సర్కస్ అంటే ఏంటో తెలుసా అంటే ఎవరికి తెలియదన్నారు. కానీ ఇది ఇప్పుడున్న జనరేషన్కి కొద్దిగా తెలియజేస్తుంది సర్కస్ అంటే ఏంటి, ఏమేమి ఆ, పాత ఏ- ఆ, ఏమంటారు కళ కళలు ఉన్నాయి అనేది, ఎంత ప్రాణాపాయంతో కూడా చేసి ప్రజలందరినీ సంతోషింపజేస్తారో మరొకసారి సర్కస్ ద్వారా చూపించారు. We are very thankful.
నేను
కడపలో ఉన్న వాళ్ళందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. కడపలో కడప టౌన్లో మనకు ఇలా గీతా సర్కస్ రావడం చాలా సంతోషకరం. ఆ, మీరందరూ ఈ అవకాశాన్ని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, నాకైతే నా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చినాయి. మేము అప్పుడు ఇంతకుముందు ఎప్పుడో చిన్నప్పుడు చూసిన సర్కస్ అంతా గుర్తొచ్చింది. అయినా ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ దాన్ని మర్చిపోకుండా ఆ, వీళ్ళు ఎంత బాగా ఆయన రింగ్ మాస్టర్ మాత్రం చాలా చక్కగా ఆ, అన్ని చే- దగ్గరుండి బాగా చేపించినాడు. మీరు వచ్చి ఒకసారి ఆ, ఈ గీతా సర్కస్ మున్సిపల్ గ్రౌండ్లో చూడాలని మీకు మనవి చేస్తున్నాను. నా పేరు సైమన్.
అన్న సర్కస్ లాస్ట్ స్టంట్ అయితే చాలా ఉంది.
ఎలా ఉంది సర్కస్?
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఇంతకుముందు ఎప్పుడైనా చూసావా?
సాంగ్స్, సర్కస్, స్టంట్స్, ఇంకా చాలా బాగుంది. బైక్ స్టంట్స్.
ఇంతకుముందు ఎప్పుడైనా చూసావా?
ఇంతకుముందు ఎప్పుడైనా చూసావా?
ఫస్ట్ టైం చూసారు.
First time.
Okay.
Okay.
First time వచ్చావా?
First time.
Circus నచ్చిందా నీకు?
సర్కస్ నచ్చిందా? సర్కస్ నచ్చిందా?
ఎవరు నచ్చారు సర్కస్ లో?
My name is Parimala. Circus చాలా బాగుంది. ప్రత్యేకించి నా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తుకొచ్చాయి. అంటే నేను ఎప్పుడో చిన్నప్పుడు చూసాను అనమాట. గీతా ఆర్ట్స్ నుంచి ఇది విత్ రీజనబుల్ ప్రైజెస్ కడపలో బాగుంది. That's happy.
బాగా సంతోషం ఉంది, బాగుంది.
ఫ్యామిలీ మొత్తం వచ్చాము మేము.
ఫ్యామిలీతో సహా వచ్చాము. బాగా సంతోషంగా ఉంది. అందరు చూడాల్సిన సర్కస్. మళ్ళీ ఫ్యామిలీతో అందరూ వచ్చి చూస్తే బాగుంటుంది. నా పేరు నాగేశ్వరరావు.